ప్రతి ఒక్కరూ రాజ్యాంగ హక్కులు, బాధ్యతల గురించి తెలుసుకోవాలని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ ఛాన్సలర్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అన్నారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్ నారాయణగూడలోని కేశవ్ మెమోరియల్ కళాశాలలో భారత రాజ్యాంగంపై ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనను జస్టిస్ నరసింహారెడ్డి సందర్శించారు. అనంతరం మాట్లాడుతూ రాజ్యాంగంపై ప్రతి ఒక్కరికి స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలన్నారు. రాజ్యాంగం ద్వారా అందరూ సమాన హక్కులు కలిగి ఉన్నారని చెప్పారు. సిబిసి సహాయ సంచాలకులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నెల 30 వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుందన్నారు. విద్యార్థులకు పలు అంశాలపై పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ వారు మా విద్యాలయాన్ని ఎన్నుకొని చక్కటి ప్రదర్శన అమర్చినారు. అది మనం రాజ్యాంగం అని ఎన్నోసార్లు అందరూ కూడా ప్రస్తావిస్తారు, కానీ దాని మూల సూత్రాలు ఏంటి, దాంట్లో మన హక్కులు ఏంటి, హక్కుల కంటే ఎక్కువ మన బాధ్యతలు ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఐదు బాధ్యతలు తెలుసుకున్న నాడే హక్కులను మనం ఒక సార్థకంగా అనుభవించగలుగుతాం. కేవలం హక్కులే అనుకుంటూ పోతుంటే అది ఒక స్టేజ్లో బాధ్యత రాహిత్యం కూడా అవుతుంది. అది అందరూ హక్కులే ఉంటే మరి బాధ్యత తీర్చే వాళ్ళు ఎవరు? దేశం సుదృఢంగా ఉంటేనే మనకు హక్కులు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ కేశవ్ మెమోరియల్ లా కాలేజీ గ్రౌండ్లో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన రాజ్యాంగ దినోత్సవం అయినటువంటి ఈ నెల 26న మన రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమం గత 4 రోజులుగా విజయవంతంగా సాగుతూ ఉంది. ఈ ఎగ్జిబిషన్ని మన హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి లా కళాశాలలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో సందర్శించారు. ఈ సందర్భంగా పిల్లలకి వివిధ రకాల పోటీలు నిర్వహించి విజేతలకి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతూ ఉంది.